ఓం ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ. ఓం శాంతి శాంతి శాంతి. ఆర్య భక్తులందరికీ నమస్కారం. మరి నిత్యాగ్నిహోత్రం చేశారు. ఇది ఒక వృద్ధాశ్రమం. అంటే ప్రధానంగా వృద్ధులు ఉంటారు. వృద్ధులు అంటే పెద్ద మనుషులు, పెద్ద వయసు వారు. బాల్యము, యవ్వనము, వృద్ధాప్యం, ఈ మూడు దశలు, అవస్థలు బతికున్న వాళ్లకు తప్పవు, పోయిన వాళ్లకు ఉండవు. అంటే మధ్యలో పోయిన వాళ్లకు మూడు ఉండవు. కొందరు చిన్నప్పుడే చచ్చిపోతారు, వాళ్ళకు ఏముండదు ఇంకా. కొందరు యవ్వనంలో చచ్చిపోతారు,
మైక్ సౌండ్ సౌండ్ రాదా?
వాళ్ళకు ఇంకంతే. ఇంకా కొంతమంది వృద్ధాప్యం చివరి వరకు బతికి ఉంటారు. కాబట్టి సుభాష్ చంద్రబోస్ మీ అందరికీ తెలుసు, దేశభక్తుడు, విమాన ప్రమాదంలో చనిపోయాడని చెప్తారు. ఎంత ఆయన వయసు అప్పుడు? ముప్పై ఐదో నలభయో ఎంతో ఉంది. ఇంకా అంతే, మనకి ఎప్పుడు అదే రూపం గుర్తుంటుంది. అలా మరి వృద్ధాప్యము, వార్ధక్యము అంటారు, జర అంటారు సంస్కృతంలో. రెండు అక్షరాలు జర. జర అంటారు, ఎందుకో తెలియదు కానీ జర జర పాకుతూ ఉంటారు కాబట్టి జర అంటారు. ఇంకా నడిచేది పోతుంది, ఇంకా పాకడమే. కాబట్టి చూడండి ఆయన ఎలా మెల్లిమెల్లిగా పాక్కుంటూ పోతున్నాడు. కాబట్టి జర అనే పదం ప్రత్యేకంగా వృద్ధాప్యాన్ని తెలియజేయడానికి సంస్కృతంలో ఉంది. జరామరణములు అంటారు. జరామరణములు అంటే ముసలితనము, చావు, ఈ రెండు తప్పించుకోవాలి మనిషి ప్రయత్నం. ఎప్పటి నుంచో మందులు కనిపెడుతున్నారు, ఏమేమో చేస్తున్నారు ప్రయోగాలు, ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. కాకపోతే కొద్దిగా వాయిదా వేయొచ్చు, బతికుంటే వృద్ధాప్యం వాయిదా వేయొచ్చు కొంచెం టైం. కానీ చావును వాయిదా వేయొచ్చా? చావకుండా బతికుండొచ్చా అంటే ఇప్పటి వరకైతే ఎవరు బతికిలేరు. మహాపురుషులు కీర్తి శరీరంతో బతికుంటారు.
ఇక బతికితే మహా బతికితే వంద, వంద యాభై, రెండు వందలు, మూడు వందలేళ్ళు కూడా బతకొచ్చని వేదాలు చెబుతూ ఉన్నాయి. త్రాయుషం అనే శబ్దం వినుంటారు. త్రాయుషం జమదగ్నేహే కశ్యపస్య త్రాయుషం. ఇంకా వేదాలు చెబుతున్నాయి మూడు వందల ఏళ్ళు కూడా మనం జాగ్రత్తగా బతకొచ్చు. అంటే ఇప్పుడు ఎక్కడ బతికి చేస్తాం కానీ ఈ కాలుష్యం, ఈ కల్తీ భోజనాలు, ఎక్కడ చూసినా మనుషుల మనసులు కూడా కల్తీ అయిపోయాయి. మనిషికి కూడా బతకాలని కూడా అనిపించట్లేదు. కాబట్టి ఇప్పటి వాతావరణాన్ని బట్టి చెప్పలేదు వేదం, ఇది భ్రష్టు పట్టిన వాతావరణం. అప్పుడు మరి పనికి మాలిన యంత్రాలు, వాహనాలు, పరికరాలు ఇవన్నీ కనిపెట్టారు కదా, బాంబులు ఇవన్నీ కనిపెట్టనప్పుడు, పరిశుద్ధమైన వాతావరణం ఉన్నప్పుడు మహర్షులు చెప్పారు మూడు వందల ఏండ్లు అంతకు మించి కూడా బ్రతుకొచ్చు ప్రయత్నిస్తే అని. కాబట్టి ఎందుకు బతకాలి? మూడు వందలు కాకపోతే వంద ఎందుకు బతకాలి? పరమాత్మ చింతన చేస్తూ మోక్షాన్ని స్వర్గాన్ని సాధించడానికి బతకాలి. ఏదో తినడం కోసమో, తిట్టడం కోసమో, చాడీలు చెప్పడం కోసం కాదు. మోక్షము పొందాలంటే విశేషమైన తపస్సు చేయాలి. ఆ పుట్టుక్కున చచ్చిపోతే ఇంకేం తపస్సు చేస్తాం? బతికుంటే, ఎక్కువ కాలం బతికుంటే ఎక్కువ ప్రాక్టీస్ చేస్తాం, తపస్సు, దీక్ష. కాబట్టి ఎక్కువ కాలం బతికితే భగవత్ చింతన ఎక్కువ జరిగి మోక్షము తొందరగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఈ జన్మకే వస్తుందని ఏం చెప్పలేం. ఎన్నో జన్మలు భగవంతుని చింతన చేయగా చేయగా ఎప్పుడో వస్తుంది, అది మనకు కూడా తెలియదు, చేసుకుంటూ పోవడమే అలాగా. కనుక ఈ వృద్ధాప్యం, ఇప్పుడు మనం వృద్ధాశ్రమాలు అంటున్నాం. వృద్ధాశ్రమాలని ఎక్కడా లేవు పూర్వం. పూర్వం అందరు కూడా పెద్ద వయసు వాళ్ళంతా ఇంట్లోనే ఉండేవాళ్ళు, ఎవరు బయటికి పోయేవాళ్ళు కాదు. వైదిక కాలంలో మాత్రం వానప్రస్థ ఆశ్రమం అని ఉండేది. అంటే మనవడికి మనవడు పుట్టిన తర్వాత కొడుకుకు కొడుకు మనవడు లేదా మనవరాలు పుట్టిన తర్వాత ఆ మనవరాలి మొహం చూడగానే ఇల్లు వాకిలి వదిలిపెట్టి అడవికి పోయి తపస్సు చేసుకోవాలి అని చెప్పారు. ఎవరికి అంటే ఎవరికి శ్రద్ధాసక్తులు ఉంటాయో వాళ్ళకే, అందరికీ ఏం చెప్పలే. కొంతమందికి ఇంటి మీదనే వ్యామోహం, నా మనవడు పుట్టాడు, అబ్బో ముద్దుల మనవడు అని మురిసిపోతూ ఇంకా వాడికి ఇల్లు అసలే వదిలిపెట్టాడు, ఆ మనవాడిని ఎత్తుకొని తిరుగుతూ ఉంటారు.
అలాంటి వాళ్ళని పొమ్మంటే మనల్నే కసురుతారు, నువ్వు పో, నన్ను ఎందుకు పోమంటావు అంటారు. కాబట్టి ఎవరు అంటే కాస్తో కుస్తో ధార్మిక చింతన ఉన్నవాళ్ళు, బుద్ధిమంతులు, ద్విజులు అన్నమాట. శూద్రుడు అసలే పోడు. శూద్రుడికి అటువంటి సంకల్పాలు ఉండవు. శూద్రుడు అంటే బుద్ధిహీనుడు. మళ్ళీ శూద్రుడు అంటే ఏదో అనుకునేది. బుద్ధిహీనులు అసలే పోరు. బుద్ధిమంతులకే తపస్సు చేసుకోవాలి, ధ్యానం చేసుకోవాలి, సేవ చేయాలి, యజ్ఞం చేసుకోవాలని మంచి ఆలోచనలు వస్తాయి. కాబట్టి ఆ వానప్రస్థ ఆశ్రమం అనేది ఒకప్పుడు ఉండేది, అది పోయింది. ఇంకా ఇప్పుడు ఇది వచ్చింది, ఈ వృద్ధాశ్రమం, ఓల్డేజ్ హోమ్. ఈ ఓల్డేజ్ హోమ్ రావాలి, ఇక్కడ నేను ఉండాలి అని ఎంతమంది అనుకొని వచ్చారు? అనుకొని వచ్చిన వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి. వీలు కాక వచ్చిన వాళ్ళ గురించి అనట్లేదు. అంటే ఇంట్లో వీలు కుదరక ఇక్కడికి రావడం వేరు, ఇక్కడికి రావాలి, ఇంట్లో అంతా బాగుంది, అంతా బాగుంది, ఎక్కడికి పోవద్దు అని కోడలు బతిమిలాడుతుంది, కొడుకు చెబుతున్నాడు, అయినా ఇక్కడికే వస్తామని వచ్చిన వాళ్ళు ఎందరు చెప్పండి? ఒక్కరే. అంత అనుకూలం ఉన్నా వచ్చేసారు ఇక్కడికి. ఈ అమ్మగారి పేరేంటమ్మా?
సూర్య.
సూర్యవతి. సూర్యవతి గారు చూడండి, అది కావాలి. అంత అనుకూలం, ఇంట్లో ఎవ్వరూ వద్దనేవాళ్ళు లేరు, ఏమీ పని చెప్పేవాళ్ళు లేరు, తిట్టేవాళ్ళు లేరు. అంత అనుకూలం ఉన్నప్పటికీ కూడా ఈ సంసారం అనేది ఒక బంధము, ఒక కారాగారము అని తెలుసుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ ఒక క్రమశిక్షణ, ఒక సమయపాలన, టైం టేబుల్ ఉంటుంది, చక్కగా నిత్యము ఆధ్యాత్మిక చింతన చేసుకోవచ్చు అనే భావంతో వచ్చారనుకుంటాను నేను సూర్యవతి గారు, అంతేనా?
అవునండి.
చూడండి, అటువంటి భావన చాలా తక్కువ మందిలో ఉంది. అందరికీ అయ్యో ఇంట్లో ఇంట్లోంచి వెళ్ళగొట్టేశారే, అయ్యో ఇంట్లో మనవడు మనవరాలు వాళ్ళు ఏమిటో వాళ్ళ మురిపాలు ముద్దులు, అయ్యో అవకాశం పోయిందే అని బాధపడే వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ మనసులో ఉంది అది. ఇంకా మనసులో ఉన్న తర్వాత మనసు ఆగుతుందా? ఇక్కడ కూర్చున్నా ఇంటి చుట్టే తిరుగుతూ ఉంటుంది అది కోతిలాగా. కాబట్టి వృద్ధాశ్రమము అనండి, వానప్రస్థాశ్రమం అనండి, ఏదనుకున్నా ఇక్కడ ఆధ్యాత్మిక సాధన చేసుకోవచ్చు, ఎవ్వరూ అడ్డుకునేవాళ్ళు లేరు. ఇంకా ఇంట్లోనైనా బోలెడు ఆటంకాలు ఉంటాయి. ఇంట్లో ఏమిటి అసలు, ఇల్లు వాతావరణమే వేరు. సమయానికి భోజనం పెట్టేవాడు ఉండడు, టిఫిన్ పెట్టేవాళ్ళు ఉండరు, అడిగేవాళ్ళు ఉండరు. బెల్లు మోగుతుంది, అక్కడ బెల్లు కొడతారు, బెల్లు కొట్టగానే మా చీమల్లాగా అందరూ అలా రావాల్సిందే. ఇంట్లో ఏం బెల్లు కొట్టేది ఉండదు, మనమే అడగాలి నాలుగు సార్లు, అయిందా టిఫిన్, అయిందా టిఫిన్, ఏం పని లేదా ఊరికే పొద్దున్న లేవగానే టిఫిను టిఫిను టిఫిను, అయిన తర్వాత పెట్టకుండా ఉంటామా మేము, ఆగరాదు అంటారు. బట్ ఇక్కడ అన్నీ సమయానుకూలంగా జరుగుతుంటాయి. మిగిలిన సమయం ఏం వంట, కూరగాయలు కోసేది లేదు, ఇల్లు ఊడ్చేది లేదు, తూడ్చేది లేదు, ఏదీ లేదు. బట్టలు ఉతకడం ఉంటే ఉందేమో మరి, అది చేతగాని వాళ్ళు అది కూడా ఎవరితోటైనా అక్కడ సేవకులు ఉంటారు. మరి ఏం చేయాలి, సమయం బోలెడు ఉంటుంది ఇక్కడ. అంటే ఆధ్యాత్మిక సాధన చింతన చేసుకోవాలి. ఇంటి విషయాలు గుర్తుకు పెట్టుకోకూడదు, గుర్తు తెచ్చుకోకూడదు. ఇంక ఇక్కడ కూర్చొని ఆ ఇల్లు, మనవరాలు, మేనకోడలు, మేనత్త, వాడు వీడు, పుల్లయ్య మల్లయ్య అని ఆలోచించుకుంటూ కూర్చుంటే లాభం ఏముంది? కొంతమంది ఇలాగే చేస్తూ ఉంటారు. ఎక్కడున్నా వాళ్ళ మనసు ఫోన్ చేయలేదు, ఫోన్ చేస్తే ఎత్తలేదు, ఇదే ఆలోచనలు ఉంటాయి. కాబట్టి అటువంటి ఆలోచనలన్నీ పక్కన పెట్టేసి కేవలము ఆధ్యాత్మిక చింతన చేసుకోవడము. ఆధ్యాత్మిక చింతన అంటే ఏమిటి? రామరామ, కృష్ణ కృష్ణ, శివ శివ అంటే సరిపోతుందా? అంటే నేనెవరు, ఎందుకు పుట్టాను, ఎందుకు పెరుగుతున్నాను, ఈ శరీరం ఎందుకు వచ్చింది, ఎందుకు బతుకుతున్నాను, చనిపోయాక ఎక్కడికి పోతాము, ఇదే మొదటి జన్మ, ఇదే చివరి జన్మ, ఏది జన్మ ఎందుకు వస్తుంది, దుఃఖం ఎందుకు వస్తుంది, ఈ కర్మలేమిటి, ఈ పరమాత్మ ఉన్నాడా లేడా, మోక్షం ఉందా లేదా, పుణ్యము పాపం అంటే ఏమిటి, ఈ కర్మఫల చక్రం ఏమిటి, ఈ సృష్టి చక్రం ఏమిటి అని ఇలాగా ఆలోచించడమే ఆధ్యాత్మిక చింతన అంటారు. కాబట్టి ఆలోచించాలి అంటే చదవాలి. చదివిన దాన్ని మనం మననం చేస్తూ ఉంటే ఆలోచనలు వస్తాయి. చదివేది లేదు. ఎప్పుడైనా చదివి ఉంటే ఇప్పుడు చదవాలనిపిస్తుంది, ఎప్పుడు చదవలేదు, ఎప్పుడు చూసినా ఇల్లు వాకిలి ఉడవడం, తుడవడం, వండడం, పెట్టడం, ఇవే పనులు సరిపోయాయి. కొంతమంది చదువు రాని వాళ్ళు ఉన్నారు. చదువుకున్నా కూడా సమయం లేదు సంసారంలో. పుస్తకాలు బట్టి చదివిన వాళ్ళు ఎంతమంది? ఒకప్పుడు ఏదో రామాయణం భారతం చదివేవాళ్ళు, అది లేదు. కాబట్టి పుస్తకము చదవడము ఒక మంచి అలవాటు. ఉన్నవాళ్లకు ఒంటరిగా ఉన్న ఇబ్బంది ఉండదు, చక్కగా చదువుకుంటారు పుస్తకం తీసి. అలవాటు లేదు పుస్తకం చదవాలంటే చదువు రావాలి, రాదనుకోండి వాళ్ళ గతి ఏమిటి అంటే చక్కగా ఫోన్లు వచ్చేసాయి. ఫోన్ ఉంది, ఫోన్లో పెట్టుకుని నొక్కితే ఉపన్యాసాలు, గురువుల ప్రవచనాలు, ఉపన్యాసాలు వస్తున్నాయి కదా ఫోన్లో, పాటలు వస్తున్నాయి, భక్తి గీతాలు, శ్లోకాలు వస్తున్నాయి, భగవద్గీత అన్నీ ఉన్నాయి. గురువు అయితే ఒకడే గురువు, ఫోన్లో వెయ్యి మంది గురువులు ఉన్నారు.
వెయ్యి మంది. మేము ఒకరమే, ఇటు తిప్పి అటు తిప్పి ఒకరమే కదా. కానీ మీకు ఒక గురువు నచ్చకపోతే మళ్ళీ ఇంకో గురువు వినొచ్చు, అది నచ్చకపోతే ఇంకొకటి వినొచ్చు. వాడుకుంటే ఫోన్ ద్వారా కూడా మనం ఎంతో నేర్చుకోవచ్చు. కాబట్టి బాగుపడాలి అనుకున్న వ్యక్తికి వెయ్యి దారులు ఉన్నాయి, చెడిపోవాలి అనుకున్న వ్యక్తికి ఒకటే దారి, ఇంకా అందులోనే పడి చావాలి. కాబట్టి ఇక్కడ వృద్ధులు నలభై మంది ఉన్నారా? కొంతమంది లేవలేని వాళ్ళు ఉన్నట్టున్నారు. చూడండి, ఏదో దేవుని దయ వల్ల కాళ్ళు చేతులు ఆడుతున్నాయి. ఇంకా మనం అదృష్టవంతులం అనుకుని ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని తెలుసుకోవడం, తెలియజెప్పడం, మాట్లాడుకోవడం ఏమిటి ఇలాంటి విషయాలే. మీరు కలిశారంటే ఆత్మ సంబంధమైన విషయాలు మాట్లాడుకోవాలి. కుటుంబాల గురించి అవసరం లేదు. మీరు మాట్లాడుకున్నా వాళ్ళు మారరు. కాబట్టి మారని వ్యక్తుల గురించి మనం ఆలోచించి మన బుర్రపాడు చేసుకోవడం వ్యర్థము. మన సమయాన్ని సద్వినియోగం చేసుకొని ధార్మికమైన ఆధ్యాత్మికమైన చింతన చేసుకోవాలి, సాధన చేసుకోవాలి. సరే, ఈ వయసులో ఆరోగ్యం బాగుంటే అదృష్టవంతులే. ఆరోగ్యం బాగున్న వాళ్ళు తమ పనులు కొంత చేసుకుంటూ ఆధ్యాత్మిక చింతన చేసుకోవాలి. కాబట్టి ఇది ఒక అలవాటు అన్నమాట. ఆధ్యాత్మిక చింతన ఇప్పుడు అనగానే వచ్చేస్తుందా? మొదటి నుంచి అలవాటు ఉన్న వాళ్ళకి కష్టం ఉండదు. ఇప్పుడు కొత్తగా చేసుకోవాలంటే కుదరొచ్చు, కుదరకపోవచ్చు, నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. ఏమైనా సరే చేసుకోవాల్సిందే, ఇంకా తప్పదు, ఇంకా వేరే ఏం చేసేది ఉంది. కాబట్టి ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేసి ధ్యానం చేస్తారా, భజన చేస్తారా, చింతనం చేస్తారా, లేకపోతే శ్రవణం వింటారా, ఏదో ఒకటి చేయండి. ఏది చేత కాకపోతే నోరు మూసుకున్నది ఉత్తమం. ఊరుకున్నంత ఉత్తమం లేదు, బోడిగుండంత సుఖం లేదన్నారు. కాబట్టి మౌనం, మౌనేన కలహో నాస్తి. నోరు మూసుకుంటే తొంభై తొమ్మిది సమస్యలు పోతాయట. అందుకే వార్ధకే ముని వృత్తినాం. మునులు అంటే ఎవరు? మునివృత్తి అంటారు. వానప్రస్థులు అంటే మునులు. నోరు మూసుకొని మాట్లాడకుండా చింతన చేస్తూ ఉండడం అన్నమాట. మాట్లాడితే సమస్యలు వస్తాయి, గొడవలు వస్తాయి. ఎక్కువ వరకు ఎక్కువ మాట్లాడితే అందులో సోది ఉంటుంది తప్ప ఏమీ లాభం ఉండదు. కాబట్టి ముని వృత్తిని అవలంబించండి, నోరు మూసుకోండి. అవును, కాదు, లేదు, పొడి పొడి మాటలు అన్నమాట. ఇక పొడి పొడి మాటలు కాకుండా ముగ్గురు నలుగురు కూర్చుంటే ఇంకా ముచ్చట్లు అచ్చట్లు ఎక్కడెక్కడికో పోతాయి అవన్నీ కూడా. కాబట్టి ఎక్కువ మటుకు అంతర్ముఖం కావాలి. అంతర్ముఖం అంటే నోరు మూసుకొని మనసు లోపల చింతన చేసుకోవడం, స్మరణ చేసుకోవడం, ధ్యానం చేసుకోవడం అన్నమాట. ఇప్పుడు గాయత్రి మంత్రమే ఉందండి, అందరికీ వచ్చే ఉండొచ్చు ఇక్కడ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం అని ఇలా చెప్పండి అంటే మీకు ఓపిక ఉంటుందా? వాక్కు వస్తుందా? పలకగలుగుతారు? పలకలేరు. కాబట్టి మునివృత్తి, మౌనంగా మనసులో అనుకోండి. మనసులో అనుకుంటే ఏమి ఇబ్బంది ఉండదు. బయటికి చెప్పాలంటే కాసేపు చెప్పాక అలసిపోతారు, అంత శబ్దం రాదు. కాబట్టి మునివృత్తి అని చెప్పారు. కాబట్టి ఆ మునివృత్తిని అవలంబించుకున్న వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు, శక్తి కూడా కేంద్రీకృతం అవుతుంది. ఎక్కువ మాట్లాడితే ఎనర్జీ పోతుంది, సొల్లు మాటలైతే ఇంకా పోతుంది. సొల్లు కబుర్లు అవి చెప్పినా విన్నా కూడా మనకు శక్తి నశిస్తుంది. కాబట్టి మౌనంగా ఉంటూ పనైతే ఎలాగో ఏమీ లేదు, ఇల్లు ఊడ్చే పని లేదు, మన వాళ్ళను ఆ స్కూల్కు తీసుకెళ్ళి తీసుకొచ్చే పని లేదు, వాళ్లకు గోరుముద్దులు తినిపించే పని లేదు, ఏ పని లేదు. ఏం పని అంటే అంతర్ముఖం కావాలి, మనసు లోపలికి వెళ్ళిపోవాలి. బహిర్ముఖమైన మనస్సు లోపలికి వెళ్ళాలి, లోపలికి వెళ్ళి చింతన చేసుకోవాలన్నమాట. ఇది ముఖ్యమైనటువంటి విషయం. కనుక వృద్ధాప్యము అనేది శాపమా, పాపమా, లోపమా అంటే చెప్పలేం. ఎవరెవరో ఎంతెంతగా పద్ధతిగా ఉంటే వాళ్ళకి అది శాపమేమి కాదు. జాగ్రత్తగా ఆరోగ్యాన్ని కాపాడుకొని ఈ నాలుక తిండికి ఎక్కువ బానిస కాకుండా అదుపులో పెట్టుకుంటే ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇడ్లీలు బాగా ఉన్నాయి, చట్నీ భలే కుదిరింది, ఇంకో రెండు ఇడ్లీ వేస్తే తింటాం తింటాం ఇడ్లీ కుదిరింది, సాంబారు కుదిరింది, అన్నీ కుదురుతాయి, తినేస్తూ ఉంటాం. మరి తింటే ఒంటికి పట్టాలి కదా, ఏం పని చేస్తున్నాం ఇక్కడ? కాబట్టి నాలుకను అదుపులో పెట్టుకోవడం చాలా కష్టం అండి. ఇంకా ఇంక మిగతా అన్నీ తేలిక, ఇదొక్కటే. దే విషయంలో, భోజన విషయంలో అదుపులో పెట్టుకోవడం. మన వయసు ఎంత, మనం ఎక్కడున్నాం, మనం ఏం పని చేస్తున్నాం ఆలోచించుకొని అంత మట్టుకే తినడం, ఇది చాలా కష్టమైన విషయం. కాబట్టి అది అదుపులో ఉన్న వాళ్ళకు ఆరోగ్యం బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఒకటే, ఎవరైతే నాలుక అదుపులో ఉంటుందో ఆరోగ్యం కూడా వాళ్ళకు బాగుంటుంది. ఆరోగ్యం ఉన్న వాళ్ళకు బుద్ధి పని చేస్తుంది. బుద్ధి పని చేసినప్పుడు మన మన కర్తవ్యాన్ని, లక్ష్యాన్ని మర్చిపోం.
కాబట్టి ఆరోగ్యాన్ని రక్షించుకుంటూ మనం ఆధ్యాత్మిక చింతనము సాధనము చేసుకోవాలి. కాబట్టి ఏదో మరి మనకి ఇష్టం ఉండో ఇష్టం లేకో తెలుసో తెలియకో ఇక్కడ వచ్చి పడ్డాం. ఇది అదృష్టం అనుకుంటే అదృష్టం, నా కర్మ అనుకుంటే కర్మ. ఎవరు ఎలా ఆలోచిస్తే అది అలాగే ఉంటుంది. కాబట్టి ఇది మంచికే జరిగింది అని అనుకుని వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడికి వచ్చాక? కొంతమంది మొదట్లో ఏమిటి నన్ను ఇక్కడ తెచ్చి పారేశారు అని ఏడ్చి ఉండొచ్చు. తర్వాత తెలుసుకొని మెల్లిమెల్లిగా ఆహా ఇక్కడే బాగుంది ఇంటికంటే అని తెలుసుకునే వాళ్ళు కూడా ఉండొచ్చు. అలా తెలుసుకుంటే సంతోషమే. ఇంకా కొంతమందికి పీకుతూ ఉంటుంది, అయ్యో ఇన్ని రోజు ఆరు నెలలు సంవత్సరం అయిపోయింది, అయ్యో ఇంటికి తీసుకెళ్తే బాగుండు, ఇంటికి. కొంతమందికి ఉంటుంది అలాగా. రెండేళ్ళు మూడేళ్ళు అయినా కొంతమందికి ఉంటుంది. కొంతమందికి ఆరు నెలల్లో పిచ్చి తగ్గుతుంది. ఆరు నెలలు అయ్యేసరికి ఆహా ఇంటి దగ్గర గోల కంటే ఇదే బాగుంది, ఇక్కడ సమయానికి తెచ్చి పెడుతున్నారు అని అట్లా రియలైజేషన్ అంటారు. మార్పు బేరీజు వేసుకుంటే తెలుస్తుంది. అలా తెలుసుకున్న వాళ్ళు చక్కగా హాయిగా మనశ్శాంతితో ఉంటారు. మీరందరూ తెలుసుకున్నారని నేను అనుకుంటాను. ఇందులో ఎవరైనా కొత్త వాళ్ళు ఉన్నారో నాకు తెలియదు. ఉన్నారా కొత్త వాళ్ళు? నిన్న మొన్న వారం నెల ఎప్పుడు ఎన్ని రోజులైందండి? నాలుగు నెలలు అయిందా? మీరమ్మా ఎలా అనిపిస్తుంది మీకు?
మూడు నెలలు ఇక్కడే బాగుంది.
గుడ్, మంచి ఆలోచన విధానం, పాజిటివ్ థింకింగ్ అంటారు ఇంగ్లీష్. బట్ నువ్వు తెలుసుకున్నావమ్మా, నువ్వు రియలైజ్ అయ్యావు. అలాగే రియలైజ్ అయ్యి అయిన వాళ్ళు అదృష్టవంతులు. కాలేకపోతే కావడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి మరి సంతోషం అమ్మ, ఈరోజు మనం అందరం కూడా ఏదో దేవుని దయ వల్ల కలుసుకున్నాం. ఎందుకంటే సూత్రధారి భగవంతుడు, పాత్రధారులం మనం. మీ ఊరేమిటో, మీరే ఇంట్లో పుట్టారో, ఎక్కడ పెరిగారో ఎవరికి తెలియదు. ఇక్కడ ఎవరికి ఎవరు సంబంధం లేని వాళ్ళు ఉన్నారు. మనం కూడా అంతరం కూడా అలాంటి వాళ్ళమే. కాబట్టి సంబంధం లేకుండా కలవడం అనేది దైవికం. ఒక సంబంధం, రక్త సంబంధం, కుల సంబంధం, దాంతో కలవడం అనేది మనుషులు కల్పించుకున్నది. అది ఇది మనుషులు కల్పించుకుంది కాదు. కాబట్టి ఇటువంటి ఆత్మ సంబంధం అంటారు. కాబట్టి ఆత్మ సంబంధం అనేది అన్నిటికంటే గొప్పది. కాబట్టి దీన్ని మనము ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకొని జీవితాన్ని ధన్యం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. మీకు ఏమైనా ఆధ్యాత్మిక విషయంలో కానీ ఆరోగ్య విషయంలో కానీ ఏమైనా సందేహాలుంటే, సమస్యలుంటే, ఆరోగ్య సమస్యలు కానీ ఉంటే మమ్మల్ని అడగొచ్చు. మాకు తెలిసినవి చెబుతాము, తెలియకుంటే తెలిసి తెలుసుకొని చెప్తాం. ఓం నమస్తే.